సుధీర్ తో నాకు పెళ్లి చేసేయండి అని లైవ్లో రష్మి తల్లితో చెప్పిందట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి తల్లి ఉన్నట్టుండి మరి రష్మిపై ఇలా సీరియస్ అవుతుందని అనుకోలేదు. మరి రష్మి చెప్పడంతోనే సీరియస్ అయిందా, ఎలా అయింది అని తెలియదు కానీ రష్మిపై చాలా మండిపడుతూ ఉందట రష్మి తల్లి. మొత్తానికైతే రష్మి తన మనసులో మాట చెప్పడంతో ఇదంతా రాద్ధాంతం జరిగిందని కుటుంబంలో ఆందోళన. ఈ ఇంటికి చిన్నదైనా సరే కుటుంబాన్ని అంతా పోషిస్తుంది రష్మి. అలాంటి రష్మినే, చేదోడు వాదోడుగా ఉన్న రష్మినే ఇలా ఇంత త్వరగా మరి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే తన పరిస్థితి ఏంటి అని కూడా తాను కూడా ఆలోచించాల్సి వస్తుంది. మరి నేను సుధీర్ని పెళ్లి చేసుకోబోతున్నానని చెప్పడంతో రష్మి తల్లి మామూలు రియాక్షన్ ఇవ్వలేదు. ఏంటి రష్మి ఇంతలా సడన్గా షాక్ ఇచ్చావు, తను నీ మనసులో ఉంది సుధీరా, ఎప్పటి నుంచి మాకు ఏ రోజు కూడా చెప్పలేదు, ఇంత సడన్గా చెప్తే ఎలా అంటూ మరి మాట్లాడుకొచ్చారట రష్మి తల్లి. ఎన్ని ఏదైతేనే వారిద్దరు పెళ్లి చేసుకుంటే బాగుంటుందని సంతోషించే వారిలో మరి రష్మి తల్లి కూడా ఒకరని చెప్పాలి. కానీ తన మనసులో మాట పూర్తిగా మరి రష్మికి చెప్పకుండానే తనకు తానే కుమిలిపోతున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.